హాయ్ హలో అండి, అంతా బాగున్నారండి? రథయాత్రకు ముందు రోజున, సత్యసాయి బాబా రథయాత్రకు ముందు రోజున పైనుంచి వచ్చిన డిపి గారికి, స్వాములు సాయిరాములకి అక్కయ్య వాళ్ళ ఇంట్లో మేము నైట్ తయారు చేసిన అల్పాహారం. మేమెంతో భక్తితో ఉత్సాహంతో చేసిన రథయాత్ర గురించి కూడా వీడియో పెట్టాను నేను, పెద్ద వీడియో. అది కూడా తిలకించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. అవే కదా మాకు ఆనందాన్ని ఇచ్చేవి. మేము పుట్టపర్తి సత్యసాయిబాబా డివోటీస్ అండి. మేము ఇలాంటి కార్యక్రమాల్లో ఎంతో సంతోషంతో పాల్గొంటాం. మేము స్వామి చెప్పే పలుకులు సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస పరమోధర్మ అని స్వామి ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మీరు కూడా ఆనందంగా తిలకిస్తారన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. మానవ జన్మ ఎత్తినందుకు మనిషికి కావాల్సింది సాటివారిని ప్రేమించటము, మనకు చేతనైనంత సహాయము ఎదుటివారికి చేయటము, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడము, ఇదే కదండి. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినాం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచానమ్యం చతుర్విధం. ఓం శాంతి శాంతి శాంతి.